ఆదాయానికి అనుగుణంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించడం ద్వారా దేశ అభివృద్ధిని సాధించవచ్చునని, ఈ అభివృద్ధి తిరిగి మనకే ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరూ గుర్తించాలని తిరుపతి 1వ range income tax additional commissioner Vamshidhar అన్నారు. sullurpetaలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో బుధవారం మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ చిన్ని సత్యనారాయణ సహాయ సహకారాలతో ఆదాయ పన్ను శాఖ అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వంశీధర్ మాట్లాడుతూ మనిషి మానసికంగా, శారీరకంగా ఎలా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటారో దేశానికి కూడా ఆర్థికపరమైన అనారోగ్యం రాకుండా చూసుకోవాలని తెలియజేశారు. అనంతరం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వ్యాపారులకు ఆదాయ పన్ను చెల్లింపులపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆదాయ పన్ను శాఖ అధికారి మోహన్ కృష్ణ, స్థానిక వ్యాపార సంఘాలకు చెందిన వాకిచర్ల శాంతారావు, భాస్కరాచారి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు ప్లాన్ చేశాము అంటే, ఇన్కమ్ ట్యాక్స్ అంటే చాలా చోట్ల సరైన అవగాహన లేదు, ఎస్పెషల్లీ చిన్న చిన్న ఊళ్ళలో. సో నేను మొదట్లో తిరుపతిలో ఛార్జ్ తీసుకున్నప్పుడు, which is in July 2023, I have taken the charge here. So what I observed is there is a lot of potential, చాలా పొటెన్షియల్ ఉంది. అంటే ఈ sullurpeta, Satyavedu, V Kota, Venkatagiri, Gudur, Madanapalle, all these areas I observe చాలా పొటెన్షియల్ ఉంది. కానీ అనుకున్న విధంగా ట్యాక్సెస్ రావట్లేదు. ఎందుకు అని అబ్జర్వ్ చేశాం మేము. ఒకటి, the trend of businesses అవి అనలైజ్ చేస్తున్నప్పుడు majority of them are salaried people ఉన్నారు. బట్ వాళ్ళందరూ బయట పనిచేస్తున్నారు, ఎక్కడంటే చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ. కానీ వాళ్ళు ఎప్పుడో తీసుకున్న పాన్స్ చిన్నప్పుడు ఫర్ ఐడెంటిటీ పర్పసెస్కి వాళ్ళ పాన్ అడ్రసెస్ ఇక్కడే ఉండిపోతున్నాయి. కాబట్టి వాళ్ళు చేసేటువంటి రిటర్న్స్ కానీ ఇక్కడే ఫైల్ మాకు కనపడుతున్నాయి, వాళ్ళు కట్టే ట్యాక్సెస్ కూడా మాకే కనపడుతున్నాయి. నెంబర్ 2, ఇంక మేము చూసింది ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, మేజర్ బిజినెసెస్ ఉన్నాయి కానీ అనుకున్న విధంగా రావట్లేదు. So I had a discussion with my officers and everybody చేద్దాము అనేసి అనుకున్నాం. సో ఈ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇది ఒకటే కాదు. మేము ఈ శాలరీడ్ పీపుల్ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు మాకేం అర్థమైందంటే సస్పీషియస్గా రీఫండ్స్ క్లెయిమ్ చేస్తున్నారు.
మరీ లౌడ్గా ఏం వాయిస్ రావట్లే కదా? Is it good? Fine. సస్పీషియస్గా refunds claim చేయడం అంటే అనుమానాస్పద విధంగా వాళ్ళకి జీతంలో పట్టుకున్నటువంటి టీడీఎస్ అంటారు. అందరికీ టీడీఎస్ అంటే తెలుసు కదా. టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్టెడ్ అట్ సోర్స్. మీకు ఒక వ్యక్తి మీకు జీతం ఇస్తున్నప్పుడు కొంత జీతాన్ని ట్యాక్స్ రూపంలో పట్టుకొని, టీడీఎస్ రూపంలో పట్టుకొని మిగతా జీతం మీ అకౌంట్లో పడుతుంది. తర్వాత మీరు ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత ఈ పర్టిక్యులర్ మొత్తాన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మీరు రిటర్న్స్ ఫైల్ చేసేటప్పుడు మీ టీడీఎస్ ఎంత ఉంది, మీరు కట్టాల్సిన ట్యాక్సెస్ లెక్కేసుకొని మిగిలిన ఏమైనా ట్యాక్స్ ఉంటే కట్టేస్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నాయంటే ఈ ఊర్లలో ఆ టీడీఎస్ని రీఫండ్ రూపంలో తీసుకెళ్ళిపోతున్నారు. రీఫండ్ అంటే ఎలా వస్తుందంటే వాళ్ళకి 80C కింద బెనిఫిట్స్ అంటే ఎల్ఐసి ఉండదు, ఎల్ఐసి ఉందని, సొంత ఇంట్లో ఉంటుంటారు కానీ అద్దింట్లో ఉన్నామని దొంగ అద్దె రిసీట్లు, మెడికల్ బిల్స్ ఉండకుండానే దొంగ మెడికల్ బిల్స్ తీసుకోవడం, మెడికల్గా ఎక్స్పెన్సెస్, ఇన్సూరెన్సెస్ ఉండవు, దొంగ ఇన్సూరెన్సెస్ ఉన్నాయని పెట్టడము, ఇలా లేనివి పెట్టేసి వాళ్ళ బెనిఫిట్స్ ఎక్కువ చూపించేసి టీడీఎస్ మొత్తంలో సర్టైన్ పోర్షన్ ఆఫ్ టీడీఎస్ని రీఫండ్ రూపంలో తీసుకెళ్ళిపోతారు. దీనికి ప్రైమరీ ఉద్దేశం ఏంటంటే రిటర్న్స్ ఫైల్ చేసేటప్పుడు వాళ్ళకి ఎవరో ఒకరు హెల్ప్ అవసరం ఉంటుంది. ట్యాక్స్ ప్రాక్టీషనరో లేకపోతే ఒక ఐటీపీఓ లేకపోతే సీఏనో. ఒక మంచి సీఏ దగ్గరికి వెళ్తారు, వాళ్ళు కరెక్ట్గా లెక్కేసుకొని ఇంత ట్యాక్స్ వస్తుందని చెప్తారు. కానీ కొంతమంది దళారుల దగ్గరికి వెళ్తారు, మిడిల్ మ్యాన్ దగ్గరికి. వాడు ఏం చేస్తాడంటే, సార్ మీకెందుకు, మీకు రీఫండ్ ఇప్పిస్తాను, మరి సరే మీకు నాకు 20% కమిషన్ ఇవ్వండి అంటాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తాడు, ఆ సీఏ దగ్గరికి వెళ్ళి, సార్ మీరేమో ఎంత ట్యాక్స్ కట్టమంటున్నారు, అక్కడే నాకు రీఫండ్ ఇప్పిస్తున్నారు అంటాడు. ఇప్పుడు ఈ పాపం ఈ ఎడ్యుకేటెడ్ సీఏ ఏం చెప్తారు, సార్ రూల్స్ ప్రకారం మేము మాట్లాడాం, మీకు కట్టాల్సి అయితే ఇదే సార్, లేకపోతే మీరు మాకు సంబంధం లేదు సార్ అంటారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, డబ్బు గురించి ఎవరికైనా ఆసే కదా, they will go and file that one. So అలా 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 మేము చూస్తే ఎంత అయిపోయిందంటే దగ్గర దగ్గరగా 1 lakh మీద మేము లాస్ట్ 22-23 assessment year అంటే ఫైనాన్షియల్ ఇయర్ 21-22, ఆర్థిక సంవత్సరం 21-22, మదింపు సంవత్సరం 22-23కి దగ్గర దగ్గరగా మేము 1,00,000 మీద రీఫండ్లు ఎవరు తీసుకున్నారని అనలైజ్ చేస్తే 16,500 పైచీలుగా మేము కేసెస్ ఐడెంటిఫై చేసాం 1,00,000 మీద. ఎందుకంటే అందుకంటే మనం చేయడం మాకు కూడా హ్యూమన్లీ not possible. ఒక్కొక్క ఆఫీసరు 1000 మందికి నోటీసులు పంపించారు. 1000 మందిని పట్టుకొని చూస్తే దగ్గర దగ్గరగా 11,000 మంది దగ్గర మేము అప్డేటెడ్ రిటర్న్స్, రివైజ్ రిటర్న్స్ చేస్తే 150 కోట్ల పైగా వసూలు మేము తిరిగి తీసుకొచ్చుకున్నాం రీఫండ్స్. సో పీసీఐటి తిరుపతి ఛార్జ్లో, అంటే తిరుపతి ఛార్జ్లో నెల్లూరు, కర్నూలు, తిరుపతి ఈ మూడు ఎర్స్ట్వైల్ జిల్లాలు, ఎర్స్ట్వైల్ నెల్లూరు, కర్నూలు, తిరుపతి, చిత్తూరు ఈ పెద్ద 4 జిల్లాలు, కడప కూడా, ఇవన్నీ ప్రిన్సిపల్ కమిషనర్ తిరుపతిలో వస్తుంది. సో ఇక్కడ ఈ దరిదాపుల్లో అంటే we are covering the places like Adoni, Hindupur, Guntakal, Anantapur, Kurnool, Kadapa, Proddatur, Tirupati, Chittoor, ఇవన్నీ ఏరియాస్ అన్నిటి కవర్ చేస్తూ మేము దగ్గర దగ్గర 16,500 మంది నోటీసులు పంపించారు. సో ఆల్మోస్ట్ మీకు చెప్పినట్టు 11,000 మంది, దాంతో 8,800 మంది దాకా అప్డేటెడ్ రిటర్న్స్, రివైజ్ రిటర్న్స్, ఒక 3000 పైసలు రివైజ్ రిటర్న్స్ కూడా వేశారు వాళ్ళంతా వాళ్ళే. మళ్ళా ఆ ఎక్సర్సైజ్ ఈ సంవత్సరం కూడా మొదలెట్టాము. ఆల్రెడీ నోటీసెస్ ఇచ్చి రిమైండర్స్ ఇస్తున్నాము. 23-24 మదింపు సంవత్సరం అంటే ఫైనాన్షియల్ ఇయర్ 22-23కి ఇదే ఎక్సర్సైజ్. వాళ్ళకి వచ్చే ట్యాక్సెస్ లో మీకు తిరిగి రీఫండ్ ఇస్తామని చెప్పేసి వాళ్ళ వాళ్ళ మాట వినేసి ఆ విధంగా వేసేస్తున్నారు. ఇప్పుడు నోటీస్ వచ్చిన తర్వాత వాళ్ళు అప్డేటెడ్ 50% ఆటోమేటిక్ అప్డేటెడ్ రిటర్న్ వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త బడ్జెట్ ప్రకారం నాకు నోటీస్ రాలేదు కదా, నేను తప్పించుకున్నాను అనేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ టైం వస్తుంది. దొరికిన ఇప్పుడు యాక్చువల్లీ.